ఉపాధ్యాయురాలే తప్పు చేసింది పదకొండు పన్నెండు సంవత్సరాల బాలురులతో చెయ్యకూడని పని చేసింది మాయమాటలు చెప్పి వారిని లొంగదీసుకొని తన కోరికలు తీర్చుకుంది ఓ విద్యార్థి తల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ టీచర్ జైలు పాలైంది విచారణలో నేరం రుజువు కావడంతో కోర్టు ఆమెకు ముప్పై సంవత్సరాల జైలు శిక్ష విధించింది అమెరికాలో జరిగిన ఈ అమానవీయ సంఘటన వివరాలు షాండియా గోలోని లింకన్ ఎకర్స్ ఎలిమెంటరీ స్కూల్లో జాక్వెలిన్ మా టీచర్ గా పనిచేసేది చాండియాగో గోలోనే అత్యుత్తమ టీచర్ అవార్డును సైతం అందుకుంది అయితే జాక్వలిన్ మా తను పాఠాలు చెప్పే పన్నెండేళ్ల విద్యార్థిపై కన్నేసింది బాలుడితో ప్రేమగా ఉంటూ బహుమతులు ఇస్తూ హోంవర్క్ చేసేడుతూ మచ్చిక చేసుకుంది మాయ మాటలు చెప్పి ఆ బాలుడితో తన శారీరక కోరికలు తీర్చుకుంది దాదాపు పది నెలల పాటు బాలుడితో ఎఫ్ఐఆర్ కొనసాగించింది బాలుడికి లవ్ లెటర్స్ రాయడం ఫోన్ లో ప్రేమ సందేశాలు పంపడం చేసింది అంతకు ముందు పదకొండేళ్ల వయసున్న బాలుడితోనూ ఇలాగే చేసింది కొడుకు స్కూల్ నుంచి ఇంటికి ఆలస్యంగా రావడమే కాకుండా వచ్చాక ఫోన్ లో మునిగిపోవడం టీచర్ తో గంటల తరబడి చాటింగ్ చేస్తుండటంతో తల్లి అనుమానించింది కొడుకుకు చదువు చెప్పే టీచర్ జాక్వలిన్ మా పై పోలీసులకు ఫిర్యాదు చేసింది దర్యాప్తులో జాక్వలిన్ మా భాగోతం బయటపడడంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో హాజరు పడి విద్యా బుద్ధులు నేర్పించి విద్యార్థులను సన్మార్గంలో నడిపించి ల్సిన ఉపాధ్యాయురాలే తప్పు చేసింది పదకొండు పన్నెండు సంవత్సరాల బాలురులతో చెయ్యకూడని పని చేసింది మాయమాటలు చెప్పి వారిని లొంగదీసుకొని తన కోరికలు తీర్చుకుంది ఓ విద్యార్థి తల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ టీచర్ జైలు పాలైంది విచారణలో నేరం రుజువు కావడంతో కోర్టు ఆమెకు ముప్పై సంవత్సరాల జైలు శిక్ష విధించింది అమెరికాలో జరిగిన ఈ అమానవీయ సంఘటన వివరాలు షాండియా గోలోని లింకన్ ఎకర్స్ ఎలిమెంటరీ స్కూల్లో జాక్వలిన్ మా టీచర్ గా పనిచేసేది చాండియాగో గోలోనే అత్యుత్తమ టీచర్ అవార్డును సైతం అందుకుంది అయితే జాక్వలిన్ మా తను పాఠాలు చెప్పే పన్నెండేళ్ల విద్యార్థిపై కన్నేసింది బాలుడితో ప్రేమగా ఉంటూ బహుమతులు ఇస్తూ హోంవర్క్ చేసేడుతూ మచ్చిక చేసుకుంది మాయమాటలు చెప్పి ఆ బాలుడితో తన శారీరక కోరికలు తీర్చుకుంది దాదాపు పది నెలల పాటు బాలుడితో ఎఫ్ఐఆర్ కొనసాగించింది బాలుడికి లవ్ లెటర్స్ రాయడం ఫోన్ లో ప్రేమ సందేశాలు పంపడం అంతకు ముందు పదకొండేళ్ల వయసున్న బాలుడితోనూ ఇలాగే చేసింది కొడుకు స్కూల్ నుంచి ఇంటికి ఆలస్యంగా రావడమే కాకుండా వచ్చాక ఫోన్ లో మునిగిపోవడం టీచర్ తో గంటల తరబడి చాటింగ్ చేస్తుండటంతో తల్లి అనుమానించింది కొడుకుకు చదువు చెప్పే టీచర్ జాక్వలిన్ మా పై పోలీసులకు ఫిర్యాదు చేసింది దర్యాప్తులో జాక్వలిన్ మా భాగోతం బయటపడడంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు సుదీర్ఘ విచారణ తరువాత జాక్వలిన్ మా